Mohan Lal ఈ పేరు తెలియని సినీ అభిమాని ఉండడు. ఈ మలయాళ సూపర్ స్టార్ తెలుగు ప్రేక్షకులకు కూడా బాగానే తెలుసు. బాలయ్య మూవీ గాండీవం చిత్రంలో గెస్ట్ రోల్ చేసి టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చాడు. జనతా గ్యారేజ్తో మన వారికి మరీ దగ్గరయ్యాడు. మనమంతా చిత్రంలో మెయిన్ లీడ్ చేసి అందరినీ అలరించాడు. 1960 మే 21న కేరళలోని ఎలంతూరులో జన్మించాడు మోహన్ లాల్. తిరువనంతపూర్లోని మహాత్మా గాంధీ కాలేజ్లో బీకాం చదివాడు. హైస్కూల్ డేస్లోనే నాటకాలు వేయడం మొదలుపెట్టాడు. 18 ఏళ్ల వయసులో ఫ్రెండ్స్తో కలిసి తిరణోత్తం అనే మూవీ నిర్మించాడు మోహన్ లాల్. అందులో చిన్న పాత్ర కూడా చేశాడు. డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉండగా మంజిల్ విరింజ పూక్కళ్ అనే సినిమాతో నటనను సీరియస్గా తీసుకున్నాడు. చదువు పూర్తి కాగానే మలయాళ ఇండస్ట్రీలో అడుగుపెట్టాడు. దొరికిన ప్రతి పాత్రను చేసుకుంటూ వెళ్ళిపోయాడు. 1983లో ఏకంగా 25 సినిమాల్లో చిన్న చితకా పాత్రలు చేశాడు. ఎక్కువగా నెగిటివ్ షేడున్న పాత్రలే చేశాడు. టిపి బాలగోపాలన్ ఎంఏ మూవీతో హీరోగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అప్పటి నుంచి వెనుదిరిగి చూసుకోలేదు. హీరో వేషాలకే స్టిక్ అయిపోయాడు. 400కు పైగా సినిమాలు చేసిన మోహన్ లాల్ దాదాపు 150 చిత్రాల్లో స్మాల్ రోల్స్ చేశాడు. మలయాళ సూపర్ స్టార్ ప్రేమ్ నజీర్, మమ్మూటి కూడా కెరియర్ బిగినింగ్లో ఏ పాత్ర దొరికినా చేశారు. మోహన్ లాల్ కూడా వారి బాటే పట్టి మల్లువుడ్లో సూపర్ స్టార్గా అవతరించాడు. మాస్ మసాలా చిత్రాలతో ఫ్యాన్స్ను ఉర్రూతలూగించే లాల్ విభిన్నమైన కథలతో కూడా బ్లాక్ బాస్టర్స్ కొట్టాడు. 1991లో వచ్చిన భారతం చిత్రంతో మొదటిసారి ఉత్తమ నటుడిగా నేషనల్ అవార్డును కూడా అందుకున్నారు మోహన్ లాల్. ఆ తర్వాత 2 నేషనల్ అవార్డ్స్తో పాటు స్పెషల్ జ్యూరీ అవార్డ్స్ అందుకున్నాడు. ఉత్తమ నటుడిగా 8 సార్లు ఫిలింఫేర్ అవార్డులు తీసుకున్నాడు. 71వ జాతీయ చలనచిత్ర అవార్డులో భాగంగా అత్యంత ప్రతిష్టాత్మకమైన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును కూడా అందుకున్నాడు ఈ మలయాళ సూపర్ స్టార్.